My dear friends, ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. My name is Puli Narahari. My channel name is Puli Narahari. I'm from Hyderabad. Friends, మనకు 29th రోజు వచ్చిన పాపప్ చూసుకుంటే రైజ్ రీసెట్ రీఫోకస్ అంటే మనము పెరుగు, రీసెట్ అంటే మనకు మన ప్రతి ఆలోచనలను రీసెట్ చేసుకోండి, రీఫోకస్ దానిపైన తిరిగి ఫోకస్ చేయండి, తిరిగి ఫోకస్ చేయండి, ఆలోచించండి. మనకు మంచి విషయాలు, ఎందుకంటే మనకు గ్లోబల్ మీటింగ్ మనకు యాష్ గారి తోటి జరిగింది. మనకు సర్వే 1 అయిపోయింది, 2 అయిపోయింది. ఇప్పుడు సర్వే 3 అంటే మనకి ఒక లింక్ ఇస్తారు. మన బ్యాక్ ఆఫీస్లో మనకు ఒక లింక్ ఇస్తారు. దాని త్రూ మనకు ఒక 11 ప్రశ్నలు ఇస్తారు. వాటికి మీరు సమాధానం పెట్టి దాంట్లోకి ఎంటర్ కావచ్చు. ఆ తర్వాత మనకు ఈ యొక్క 11 ప్రశ్నలకి సమాధానం చెప్పిన తర్వాత మనకి అది ఓకే అని వస్తుంది. ఆ తర్వాత కూడా కేవైసీ అలా జరుగుతుంది అని చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ కానీ అఫిలియేటర్ కానీ ప్రతి ఒక్కరూ మీరు మన ఓఈఎస్ బ్యాక్ ఆఫీస్ పైన దృష్టి పెట్టండి. ఎనీ టైం ఎప్పుడైనా రావచ్చు ఇప్పటి నుండి. ఎందుకంటే మనకి అక్టోబర్ మంత్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అయిన మంత్. మనకు ప్రతి ఒక్కరికి ఈరోజు మనం జరుపుకుంటున్నాం విజయదశమి, దసరా. ప్రతి ఒక్కరికి విజయాలు చేకూరాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే రకంగా మరియు ప్రతి ఒక్కరికి విజయదశమి శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ ఆ యొక్క ఫామ్ అంటే అప్లికేషన్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ చేయాలి. చేసి అందులోకి ఎంటర్ అయినప్పుడు మీకు అందులో కేవైసీ చేసుకున్న తర్వాత మీకు మళ్ళీ మనం కొత్త దాంట్లోకి VictoryWithAsh దాంట్లోకి వెళ్తాము. వెళ్ళిన తర్వాత మనకు ఏ రకంగా చేయాలి ఏంటి అనేది ప్రతి ఒక్కటి మనకు ట్రైనింగ్ ద్వారా మరియు మనకు వీడియోస్ ద్వారా చెప్తా అని చెప్పారు మొన్నటి వెబినార్లో. కాబట్టి ప్రతి ఒక్కరూ వేచి ఉండండి, అంతేకాని ఏది కూడా తొందరపడకండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు వస్తున్నటువంటి గ్రూప్స్లో చాలా వైరల్ ఏమవుతుంది అని అంటే ఈ యొక్క అంటే ఎక్కువ ఐడీస్ ఉన్న వాళ్ళది ఈ యొక్క వైరల్ అవుతుంది. కానీ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా అంటే ఒకటే సరిపోతుంది అని మనకు యాష్ గారు ఇప్పుడే కాదు ఎప్పటి నుండో చెప్తుండ్రు. కానీ అయినా కూడా చాలామంది ఎన్నో ఐడీస్ ఉన్నాయి. కాబట్టి ఆ ఐడీస్ అనేది మీరు ప్రాబ్లం ఏం లేదు, వాటిని ఎలా చేసుకోవాలి ఒకటే అనంటే ఇన్ని ఐడీస్ని మనం ఇది చేయాల్సిన అవసరం లేదు. అంటే అన్ని ఐడీస్ని మనం ఏం చేయాలి అనేది ఆ అర్జన తర్జన పడుతుండ్రు. అది ప్రాబ్లం ఏం లేదు, మనకు యాష్ గారు ప్రతిదీ మనకు చెప్తారు. అప్పటి వరకు మీరు వెయిట్ చేయండి ప్రతిదీ. ఎందుకంటే ప్రతి ఐడి మీరు కేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. అది మనకు ఏది అనేది పూర్తి సమాచారం అయితే మనకు రాలేదు. అంటే ఇవన్నీ మనం అనుకునే మాటలు కొన్ని వైరల్ అవుతున్నాయి, అంతేకాని మనకు యాష్ గారు ఎలా చేయాలి ఏంటి అనేది ఇంకా ఎవరికి తెలియదు. కాబట్టి ప్రతిదీ ఇంకా అలాగా అంటే కొందరికి జీమెయిల్స్ లేక వాళ్ళకి పోయి వాళ్ళకి పాస్వర్డ్ గుర్తులేక మర్చిపోయి కొందరికి ఓపెన్ కూడా కావట్లేదు. ఐడీస్ కొందరికి ఓపెన్ కూడా కావట్లేదు. వాటికి కూడా సొల్యూషన్ అనేది ఇస్తాడు. కాబట్టి ఎవరు కూడా గాబరా పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కటి మనకు అన్నీ ఈజీ వేలనే వెళ్తాయి. అంతేకాని మీరు ఏదో అరే ఇది ఏమవుతుందో ఏమవుతుందో అని అనుకునే పరిస్థితి అయితే అవసరం లేదు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండండి. ఎందుకనంటే మనం ఇందులో ఉన్నాము అని అంటేనే ఒక మంచి వేలో ఉన్నామని అర్థం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎటువంటి ఇబ్బంది పడకండి. ఎక్కువ ఐడీస్ ఉన్న వాళ్ళు కూడా ఇబ్బంది పడకండి. అది ఎలా చేయాలి ఏంటి అనేది యాష్ గారు మనకు ప్రతిదీ ఇస్తారు. ఇచ్చినప్పుడు దాని ప్రకారంగా చెయ్యండి, నో ప్రాబ్లం. ఎందుకంటే ఆ ఐడి మాత్రం వేస్ట్ వెళ్ళదు. ప్రతి ఐడి ఇంపార్టెంటే. కాబట్టి ప్రతి ఒక్కరూ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకు ఈ యొక్క టెక్నాలజీ అనేది మనము 10 మందికి హెల్పింగ్ చేసే టెక్నాలజీ. మనము 10 మందికి హెల్పింగ్ చేయడానికి మాత్రమే మన యొక్క టెక్నాలజీని అందరూ వాడుకోవాలి, అలాంటి టెక్నాలజీ. కానీ ఎటువంటి ఇది అనేది మనకి ఇంకా ఎవ్వరికీ తెలియదు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ వేచి ఉండండి. ఆ సమాచారం వచ్చినప్పుడు మనం తీసుకుందాము. అంతేకాని ఈ ఎక్కువ ఉన్న వాళ్ళు చాలా గాబర పడుతున్నారని నాకైతే అర్థమైంది. అది అవసరం లేదు. ప్రతిదీ మనకు సొల్యూషన్ అనేది ఉంటుంది ప్రతి దానికి. ఎందుకంటే ప్రతి ఒక్క ఫౌండరు కొందరు అంటే అప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి ప్రతిదీ మనకు సొల్యూషన్ అనేది దొరుకుతుంది ఫ్రెండ్స్. ఎవరు కూడా గాబరా పడకండి, మనకు ప్రతిదీ హ్యాపీగా జరిగిపోతుంది. ఎందుకంటే ఈ టెక్నాలజీ అనేది 10 మందికి ఉపయోగపడాలి. అందరూ వాడుకున్నప్పుడే, అందరికీ ఈజీ ఉన్నప్పుడే అది చాలా గ్రోత్ అనేది వస్తుంది. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడకండి ఫ్రెండ్స్. మనకు ఎప్పుడైనా ఏ క్షణమైనా ఎప్పుడైనా మనకు మన బ్యాక్ ఆఫీస్లో లింక్ రావచ్చు. ఆ లింక్ తోటి మనము VictoryWithAsh దాంట్లోకి వెళ్ళాలి అని అంటే మీరు 11 ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలి. అంటే అందులో పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఆ యొక్క ప్రశ్నలు కూడా మనకు ఈజీగానే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ దాన్ని పూరించవచ్చు. పూరించిన తర్వాత మనకు ఓకే అని వస్తుంది. ఆ తర్వాత మనకు కేవైసీ కూడా చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇందులో చాలామంది నిరక్షరాస్యులు ఉన్నారు, చాలామంది కొంత ఇదిగా కూడా ఉన్నారు. వాళ్ళందరికీ ఎవరు అంటే ఎవరి అంటే బ్లెస్సర్ అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ హెల్ప్ తీసుకొని మీరు వాటిని చేసుకోండి. మీ యొక్క బ్లెస్సర్కి దగ్గరగా ఉండండి. ఎందుకనంటే మీరు టచ్లో ఉన్నప్పుడు మాత్రమే అది తొందరగా చేయగలుగుతారు. మీ యొక్క ఐడి ఒకవేళ తొందరగా కాకుండా ఇదైనా కూడా మన ఐడి ఎక్కడ పోదు, కానీ అది వేరే విధంగా ఉంటుంది. మనము ఇచ్చిన టైం లోపల చేసుకుంటే మనము VictoryWithAshలోకి వెళ్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ OES open చేసుకొని మన యొక్క ఐడి ఓపెన్ చేసుకొని బ్యాక్ ఆఫీస్లో మనకు ఆ పాపప్ని ఆ న్యూస్ని చూస్తూ ఉండండి. మనకు అందులో వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు చేసుకోండి. ప్రతి ఒక్కరికి అది ఈజీగానే ఉంటుంది, అదేం హార్డ్ కాదు, చాలా ఈజీగా వస్తుంది. మనకు అందులో ఉన్న ప్రశ్నలే ఉంటాయి తప్ప వేరే ఏది ఉండదు. ఉదాహరణకి మళ్ళీ మీరు వేరే కాదు, మన నేము, మన పేరు ఇవి. ఒకవేళ మన పై అప్లైనర్ పేరు ఇలా అడగవచ్చు. లేకపోతే మీకు ఎన్ని ఐడీస్ ఉన్నాయి, మీరు ఏ టైంలో జాయిన్ అయ్యిండ్రు, ఇలాంటివి. అంటే ఈ యొక్క ప్లాట్ఫామ్ తోటి మీరు ముందుకు నడుస్తారా? ఎందుకంటే ఒక ఇదిగా అంతే సింపుల్ క్వశ్చన్స్ ఉంటాయి తప్ప మనకు హార్డ్ క్వశ్చన్స్ అనేది ఇదేమి ఎగ్జామ్ కాదు ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. ప్రతి ఒక్కరికి మంచి లైఫ్ అనేది ఉండబోతుంది. అతను ఇంకా ఏది ఎవరికి ఏమీ చెప్పట్లేదు. ఎందుకంటే ఇదివరకే మనకు ఆల్రెడీ అలా చేసుకొని చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి కాబట్టి ఏది బయటికి రావట్లేదు. ఆయన ప్రతిదీ ఒక ఆలోచనతోటి చేస్తుండు. కాబట్టి మనం కూడా మంచి ఆలోచనలతోటి హ్యాపీగా ముందుకు వెళ్దాము. మీకు ఎంతమంది అయితే మీ సమూహం ఉందో ప్రతి ఒక్కరికి మీరు సేవ చేయడం అంటే వాళ్ళకు హెల్ప్ చేయడమే. మీరేదో పెద్ద ఇది చేయాల్సిన అవసరం లేదు. మీ సమూహానికి మీరు హెల్ప్ చేస్తే చాలు. ప్రతిదీ మనకు ట్రైనింగ్ క్లాసెస్ ఉంటాయి, ట్రైనింగ్ వీడియోస్ ఉంటాయి. ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళాలి అని మనకు ముందు వెబినార్లో మన యాష్ గారు చెప్పారు. కాబట్టి ప్రతిదీ మనము పాటించుకుంటూ ముందుకు వెళ్దాము, హ్యాపీ లైఫ్ని గడుపుదాము. కాబట్టి ప్రతి ఒక్కరికి జ్ఞానమే అంతులేని సంపద. ఎందుకంటే మనకు జ్ఞానం అనేది ఉన్నప్పుడు మాత్రమే సంపద అనేది వస్తుంది. ఆ జ్ఞానం లేకపోతే సంపద అనేది రాదు. అంటే జ్ఞానము అని అంటే ఉదాహరణకి మనకి ఈ యొక్క ఐడి ఓపెన్ చేసి చేయడము, ఆ ఓపెన్ చేసిన తర్వాత అందులో ఏం చేయాలో అనేది నేర్చుకోవడము, ఇదే జ్ఞానం. అంతే తప్ప ఇంకా జ్ఞానం అంటే ఇంకేదో అని అనుకోకండి. జ్ఞానం అనేది మనకు ఏది మంచి, ఏది చెడు, ఏది చెయ్యాలి, ఏది చెయ్యొద్దు అనేది తెలుసుకోవడమే జ్ఞానం. కాబట్టి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండండి. మనకు ఎప్పుడైనా ఎనీ టైం మనకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క బ్యాక్ ఆఫీస్ని తనిఖీ చేస్తూ ఉండండి. Thank you very much. Thank you. మరొకసారి ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరియు మనకి ఇంత మంచి ప్లాట్ఫామ్ ఇచ్చినటువంటి యాష్ ముఫారే గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు మరియు హ్యాపీ దసరా, విజయదశమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you friends.